రాజమండ్రి రామకృష్ణ ఆవరోడ్లో అగ్ని ప్రమాదం జరిగి ఇంటిలో వస్తువులన్నీ అగ్నికి ఆహుతయ్యాయి. స్థానిక రామకృష్ణ ఆవరోడ్లో ఉన్న డెబ్బై తొమ్మిదవ ఫ్లాట్ సోమవారం విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో దగ్ధమైంది. షేక్ షాజాది తన నివాస గృహం కావడంతో ఇంట్లో ఉన్న టీవీ, ఫర్నిచర్ కాలిపోవడంతో కట్టుకోవడానికి కూడా బట్టలు కూడా కాలిపోయాయని ఆమె ఆవేదన వెలిబుచ్చారు. తనకు ఇద్దరు పిల్లలు ఉన్నారని, భర్త లేరని ఆమె తెలిపారు. తన చెల్లెలు తన వద్ద ఉంటుందని, తనకు ప్రభుత్వం తరపున సహాయం ఇచ్చి ఆదుకోవాలని రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి వద్ద బాధితురాలు షేక్ షాజాది తన ఆవేదన వెలిబుచ్చారు.
ఇంటికి ఎంత వేసుకొని ఒక బ్లాక్ ఎంత వేసుకొని శుభ్రం చేసుకోవాలి మన గవర్నమెంట్ ఒకసారి ఇచ్చాక
ఆ! ఒకళ్ళు ఇస్తారండి కథమాలు కూడా ఇవా మనకు సంబంధం లేదన్నట్టు ఉన్నారండి.
ఒకసారి చేయరు ఇక ఇప్పుడు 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 ఏదో కింద మీద పడి చేస్తున్నాం ఇప్పుడు ఆ రోడ్లన్నీ కానీ మామూలుగా అయితే వేసి వెళ్ళిపోతారు వాళ్ళు ఒకసారి చేయరు ఒకసారి కాలువలో ఇవన్నీ కూడా మనం మనం చెప్పిన తర్వాత చేశారు మళ్ళీ ఉన్నాయి పెండింగ్ ఇక్కడ వరకు చేస్తారు లోపలికి వచ్చేటప్పుడు ఎవరి ఇల్లు బ్లాక్ ఎంత అని సొసైటీ పెట్టుకొని బ్లాక్కి ఒక ప్రెసిడెంట్ పెట్టుకొని మనిషికి ఎంత అని చేసి చేసుకోవాలి
ఆ! హ్మ్. ఆ! ఒకసా అది కూడా మీరే ఒకసారి పిలిపించి చెప్పండి సార్ సరిపోద్ది.
అద్దెలు అయితే అది ఓనర్ చేయాల్సిందే ఇప్పుడు ఆ చెట్లు ఉన్నాయి ఎవడు కొడతాడు ఓనర్ కొట్టుకోవాలి బయట గవర్నమెంట్ వచ్చి కొట్టదు నీళ్ళ ట్యాంకులు ఉన్నాయి నీళ్ళ ట్యాంకులు కూడా మెయింటైన్ చేసుకోవాలి
ఓనరే కొట్టుకో అవును. ఒకసారి అదే ఓనర్‌లతో ఒకసారి
ఒకసారి ఒకసారి ఒక లబ్ధి ఇచ్చాక మళ్ళీ మళ్ళీ ఇదమ్మా గవర్నమెంట్ ఇవ్వదు సమస్య అది.
అవునండి.
అంటే ఒక అవేర్‌నెస్ ప్రోగ్రామ్ లాంటివి పెడితే సార్ అంటే ఇక్కడ మీరన్నట్టు మీరు చెప్పింది 100% కరెక్ట్. బట్ ఏంటంటే ఎవరు రావట్లా.
కూర్చుందాం
సో, గవర్నమెంట్ ఒక అవేర్‌నెస్ ప్రోగ్రామ్ పెట్టారనుకోండి
నేను తమ్ముడు నేను అన్ని చోట్ల చెబుతున్నా ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ రాదు
ఆ! అదే సార్. అంటే చిన్న అవేర్‌నెస్ ప్రోగ్రామ్ లాంటివి పెడితే అందరూ కలిపి చేసుకోవాలని
ఆ! దాన్నెలాగా ఇది చేసుకోవాలో ఒకసారి మీరు
ఇప్పుడు
మిగతావాళ్ళొస్తారు.
చెప్తే బావుంటది సార్.
కార్పొరేషన్ వాళ్ళు ఉందనుకో నీళ్ళ ట్యాంక్ నుంచి నీళ్ళు ఇస్తారు ఇక్కడికి వచ్చేటప్పటికి ట్యాంకులు మనం మీకు బాగు చేసుకోవాలి
హ్మ్. అదే ఆ ఆ ఓనర్‌లతో ఒకసా ఒకసారి మీరు మే
ఒకసారి అవగాహన పెడతాను
ఆ! అదే సార్.
మీటింగ్ పెట్టి ఆ!
కొంచెం
నేను
మీటింగ్ పెట్టి చెప్తే
అవేర్‌నెస్ ప్రోగ్రామ్ పెడితే కొంచెం అవును.
అసెంబ్లీ మాకు అసెంబ్లీ ఉంది అసెంబ్లీ అయ్యాక ఏ బ్లాక్ ఆ బ్లాక్ మీటింగ్ పెట్టి వర్కౌట్ చేద్దాం చేసుకుంటే
ఆ! అలా చెప్తే బావుంటదండి. అంటే మాకు సంబంధం లేదు మీరే చేసుకోవాలంటారండి. ఇక్కడ అందరూ అద్దె ఉన్నవాళ్ళకి
అలా అడుగుతుంటే ఒకళ్ళు అడుగుతుంటే మిగతా వాళ్ళందరూ
అట్లా కాదు
ఏంటంటే
మీద పడుతున్నారండి.
బయట ఆడు ఎవడో వచ్చి చేయరు గవర్నమెంట్ కూడా ఒకసారి చేస్తే చేయరు ఒకసారి చేసి అప్పచెప్పాక మళ్ళీ చేయరమ్మా వాళ్ళు ఒకసారి కూర్చోబెట్టాలి
అవును. చేయరండి. అహా! గవర్నమెంట్ కాదండి. ఒకసారి ఆ ఓనర్‌లతో మీరొకసారి చెప్తే బావుంటది.
ఆ! చిన్న అవేర్‌నెస్ ప్రోగ్రామ్ సార్ అంతే.
ఓనర్లు కదా మీరు
కూర్చోబెడితే
అంతకు మించి.
పిల్లల్ని పిలిచి ఓనర్లు ఓనర్లు అందరిని కూర్చోబెట్టి అప్పుడు అన్నగారు పిలిస్తే
ఆ!
ఆ!
అదేనండి.
వస్తారు ఖాళీగా ఉన్నప్పుడు.
అంతే.
అదే మేము ఓనర్లు పిల్లలు పిల్లలు కదా.
ఇప్పుడు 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 వీళ్ళు ఎవరో చేసుకున్నారు ఎవరి కాళ్ళు వాళ్ళు శుభ్రం చేసుకోకపోతే కష్టం అవుతుంది ఇప్పుడు మాకు శాటిలైట్ సిటీ ఉంది శాటిలైట్ సిటీ ఈ కాలువలు కూడా లేవు
అవును.
అవును.
అప్పుడు రెండు కోట్లు శాంక్షన్ చేయించా మళ్ళీ ఆగింది ఇప్పుడు మళ్ళీ మొదలెట్టేసి అంతవరకు చేసే వరకే బాధ్యత తర్వాత మనం శుభ్రం చేసుకో.